కూడా మహాగణుడా, నీ బంగారు పాదాలకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. గడిచిన కాలం అంతా కూడా నాయనా నీ సజీవ రెక్కల చాటున కాచి కాపాడి మరొకసారి ప్రభువా నీ సన్నిధానంలో ఏ రీతిగా ప్రభువా తండ్రి అయ్యా తండ్రి దాసుని ఏర్పాటు చేసుకుని ప్రభువా మీ కలయికను బట్టి, మీకు ఇచ్చిన సంఘాన్ని బట్టి, ఆసక్తిని బట్టి నాయనా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. అయ్యా కడవరి దినాల్లో అంత్యకాలంలో ప్రభువా అపాయకరమైనటువంటి కాలంలో మేము ఉంటుండగా ప్రభువా అయ్యా తండ్రి మమ్మల్ని ఉజ్జీవపరచడానికి ప్రభువా అయ్యా మీరు ఏర్పాటు చేసినటువంటి అయ్యా తండ్రి అయ్యా సేవకులు మరి అదేవిధంగా విశ్వాసుల యొక్క సమావేశం బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. గొప్ప దేవుడా నీకు స్తోత్రాలు, సర్వశక్తిమంతుడా నీకు వందనాలు చెల్లిస్తున్నా ప్రభువా. అయ్యా తండ్రి ప్రతి ఒక్కరు కూడా బలపరచండి ప్రభువా. అయ్యా తండ్రి నీ ముఖాంతరంలో మాట్లాడమని ప్రార్థన చేస్తూ ఉన్నా ప్రభువా. అయ్యా కీర్తన ద్వారా తండ్రి మీరు మహిమ పొందమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభువా ఈ స్థలం చుట్టూ మీరు ఉంచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఆనాడు నాయన యెహెజ్కేలు నాయన తండ్రి ప్రవచించిన ప్రవచన రీతిగా ఎండిపోయినటువంటి ఎముకలు నాయన తండ్రి అయ్యా తండ్రి గడగడమని శబ్దంతో లేచి ప్రభువా అయ్యా శరీరము ధరించుకుని ప్రభువా నాయన గొప్ప దేవుడా నీ స్తోత్రాలు. అయ్యా తండ్రి వాటిలోకి జీవాత్మను రప్పించగా ప్రభువా లేచి నడవసాగిన ప్రభువా నీకు స్తోత్రాలు. మహాసైన్యము వలె ప్రభువా నిన్ను ఆరాధిస్తున్న ప్రభువా నీ స్తోత్రాలు. అటువంటి నాయన తండ్రి ప్రవచనము ఈ రోజున ప్రభువా నీ బిడ్డల జీవితంలో అయ్యా మీరు నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నా ప్రభువా. నీ దాసుల కుటుంబాన్ని బట్టి నీ స్తోత్రాలు, సంఘాన్ని బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ప్రతి కార్యక్రమం ప్రభువా నీకు మహిమార్థంగా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను. దుష్టు యొక్క ఆలోచన, దుష్ట తలంపులను ప్రభువా ఓ తండ్రి దుష్టు యొక్క కార్యములు ప్రభువా నీ నామములో తండ్రి యేసు శక్తి గల నామములో వాటిని బంధిస్తున్న ప్రభువా నీ స్తోత్రాలు, వాటిని విచ్ఛిన్నం చేస్తున్న ప్రభువా నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. అనేకమైనటువంటి గొప్ప కార్యములు ప్రభువా అయ్యా తండ్రి సూచక్రియలు మహత్కార్యములు తండ్రి ఎన్నెన్నో ప్రభువా ఈ స్థలం చుట్టూ నాయన అయ్యా మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. పరిశుద్ధాత్మ దేవ స్తోత్రాలు. మా ప్రాణాత్మ దేహములను ప్రభువా అయ్యా మీరు పరిశుద్ధపరచమని ప్రార్థన చేస్తున్నాం. సజీవ యాగముగా ప్రభువా అయ్యా తండ్రి యుక్తమైన సేవ కొరకు ప్రభువా తండ్రి అయ్యా సమర్పించుకునే భాగ్యము తండ్రి ఈ అంత్య దినాల్లో ప్రతి ఒక్కరు కూడా ప్రభువా అయ్యా మీరు లేపమని ప్రార్థన చేస్తున్న ప్రభువా నీకు స్తోత్రాలు. నాయన నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామం బట్టి ప్రార్థించి వేడుకున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.